మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
బాబు ఎన్నికి ఎన్నికిరా.
కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినోత్సవం నూట ముప్పై నాలుగో జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. భారతదేశం మొత్తం మీద ఆయన రాసిన రాజ్యాంగం మీదనే ఆధారపడి ఈ రోజు వరకు కూడా నడుస్తూ ఉంది. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మహారాష్ట్రలో జన్మించిన ఆయన చాలా నిరుపేద కుటుంబంలో జన్మించినప్పటికీ అంచెలంచెలుగా పైకి ఎదిగి అడ్వకేట్గా ఆయన ప్రాక్టీస్ మొదలుపెట్టి మహారాష్ట్రలో కూడా పెద్ద గొప్ప స్థాయికి ఎదిగినాడు. అటువంటి ఆయన ఆయన పుట్టినప్పుడు భారతదేశము బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఉండింది. ఇంగ్లాండ్ వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నారు. ఆ పరిపాలించే సమయంలో పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఆయన పుట్టడం జరిగింది. ఆయన అడ్వకేట్గా చదువుకొని వృత్తి ప్రారంభించిన తర్వాత భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో చాలాసార్లు ఆయన పాల్గొనడము, జైలుకు పోవడం కూడా జరిగింది. అటువంటి గొప్ప అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతిని మనం ఈరోజు జరుపుకుంటున్నాము. ఈ దేశానికి ఆయన దిక్సూచి లాంటి వాడు. ఈ రాజ్యాంగం, ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు కూడా మనము అమలు పరుచుకుంటున్నాం. కోర్టులు కానీ, న్యాయ వ్యవస్థలు కానీ, పార్లమెంటు కానీ, అన్ని వ్యవస్థలు కూడా ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగాన్ని మనము అమలు చేసుకొని జరుపుకుంటున్నాం. ఇటువంటి గొప్ప మహా వ్యక్తి భారతదేశంలో పుట్టడం అనేది మనందరి అదృష్టంగా మనం భావిస్తూ భవిష్యత్తులో పిల్లలందరూ గుర్తుపెట్టుకోవాలి, అంబేద్కర్ ఎవరంటే ఎవరు ఎవరని, మహాత్మా గాంధీ గారు అంటే ఎవరనే ఆలోచనతో పిల్లలకు తెలిసే పరిస్థితులు లేదు. మనమందరం కూడా ఈ అంబేద్కర్ ఈ దేశ రాజ్యాంగ నిర్మాత అని చెప్పుకునే పరిస్థితి మనం పిల్లలకు కలగజేయాలా. స్వాతంత్రాన్ని తెచ్చిన అతను గాంధీ మహాత్ముడని పిల్లలకు మనం తెలియజేయాలి. ఎందుకంటే ఈ కాలంలోని కొన్ని చిత్రపుటలు కొన్ని గత కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇంకొక సంవత్సరానికి మహాత్మా గాంధీ అంటే ఎవరనే పరిస్థితి వస్తుంది భారతదేశంలో. ఇటువంటి భారతదేశానికి నూట నలభై ఐదు కోట్ల జనాభా మహాత్మా గాంధీ గారు కానీ, రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారిని కానీ జరుగుతుంది. కాబట్టి మనం భవిష్యత్తులో ఆయన రాజ్యాంగాన్ని ఈరోజు కూడా ఆయన రాజ్యాంగం రాసిన దాన్నే మనం అమలు పరుచుకుంటున్నాం. దాని ప్రకారమే మనం భారతదేశం నడుస్తూ ఉంది. కాబట్టి గొప్ప వ్యక్తి మనం భారతదేశంలో పుట్టినందుకు మనం అందరూ గర్వించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు అంబేద్కర్ గారి కోసము ఇక్కడ తరుడు కాలనీలో ఒక ప్లాట్ మేము గతంలో మున్సిపాలిటీలో మంజూరు చేయించడం జరిగింది. ఆసం రఘురామరెడ్డి గారు చైర్మన్గా ఉండబడినప్పుడు మేము రఘురామరెడ్డి అప్పుడు ఉండబడిన కౌన్సిల్ అంతా కూడా ఇక్కడ థర్డ్ కాలనీలో ఒక ప్లాట్ ముప్పై రెండు సెంట్లు ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు తర్వాత మేము మారిపోయిన తర్వాత దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. మరి అది మున్సిపాలిటీ నుంచి రెజల్యూషన్ పాస్ అయ్యి ఈ అంబేద్కర్ భవనానికి ఇస్తామని చెప్పి ఇది దీనికి సంబంధించిన ప్రపోజల్స్ మరి అప్పుడు అమరావతి పంపించడం జరిగింది. అమరావతిలో ఈరోజు పేపర్ న్యూస్ దృష్ట్యా అది రిజెక్ట్ అయిందని తెలిసినారు. అది రిజెక్ట్ ఏ కారణాల వల్ల అయిందో అది కనుక్కొని దానిని మళ్ళీ మనం ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తాము. తప్పకుండా అంబేద్కర్ గారికి స్థలాన్ని ఇచ్చే అంబేద్కర్ గృహ భవన నిర్మాణానికి తప్పకుండా ప్రయత్నం చేసి ఇప్పించే ప్రయత్నం చేస్తాము.